ఏయ్, కాళ్ళు కనిపించట్లేదా?
ఏ మీకు సీపిరి కనిపించట్లేదా?
ఆ, ఏం లేదులే, నువ్వు పని చేసుకో. అబ్బా. అబ్బా. అది.
అయ్యగారు,
ఓ మంగ, ఏంటి చానాళ్ళ తర్వాత ఊరెళ్ళిపోయావు కదా?
అప్పుడంటే వెళ్ళిపోయానండి. ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ వచ్చానండి. పని కావాలండి.
పనే? అప్పుడేమో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు. ఆ తర్వాత నేను వేరే వాళ్ళని పనిలో పెట్టుకున్నాను. ఆమె బాగా పనిచేస్తుంది ఇప్పుడు. నీకోసం ఆవిడని నేను మాన్పించలేను కదా. నీకోసం ఆమె తీసేయమంటే ఎలా? పైగా ఆమె వర్కౌట్ కూడా అవ్వలేదు.
చాలా కష్టాల్లో ఉన్నాను అయ్యగారు. పనిస్తారేమోనని వచ్చాను.
సరే, ఇప్పుడున్న పని మనిషి ఎక్స్ట్రాలు చేసి పని మానేసిందనుకో, నెక్స్ట్ ఛాన్స్ నీకే. నెంబర్ ఇచ్చెళ్ళు.
పాత నెంబరే అయ్యగారు.
ఓకే, కలుద్దాం.
వస్తాను అయ్యగారు.
ఏంటి ఎదుకుతున్నావు?
చీపురు కట్ట.
చీపురి కట్ట ఇక్కడ లేదు, అక్కడుంది. ఆగు, ఎందుకు లేట్ అయింది?
లేట్ అంటారేంటి? లేటుగానే వచ్చాను.
అదే ఎందుకొచ్చావు అంటున్నాను.
అవునండి, ఇక్కడ మీకు పని పాట లేదు. అక్కడ నాకు మొగుడు పిల్లలున్నారు. అవన్నీ సర్దుకొని వచ్చేసరికి ఈ టైం అయింది.
నీ ఇష్టం వచ్చినప్పుడు వచ్చి నీ ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళిపోవటానికి మేము ఊరికే జీతం ఇవ్వట్లేదు.
ఆ ఏం చెప్పండి, ఇప్పుడు చేయాలా వద్దా?
ఇవాళంటే ఓకే, రేపటి నుంచి లేటుగా వచ్చావనుకో లెక్కలు చూసుకోవాల్సి వస్తుంది.
తెలుసులేండి. ఇవాళ ఇంత సీరియస్గా మాట్లాడుతున్నారు, ఆ సంగతి నాకు తెలుసులేండి. పాత పని మనిషి వచ్చెళ్ళింది.
ఓ, నీకు ఎదురైంది ఏంటి?
ఆ అవును.
వెళ్ళి పని చూసుకో. దీనికేం తక్కువ లేదు. ఏయ్, కాళ్ళు కనిపించట్లేదా?
ఏ మీకు సీపరి కనిపించట్లేదా?
ఏం లేదులే, నువ్వు పని చేసుకో. పొద్దున్నే దీంతో గొడవ ఎందుకురా బాబు, మనమే కాళ్ళు పైకెత్తుకుంటే పోలే. ఊడ్చుకో. ఏయ్ ఏయ్, నా మీద కూర్చుంటావా ఏంటి?
ఆ ఊడ్చేటప్పుడు అలాగే ఉంటుంది, మీరే అడ్జస్ట్ అవ్వాలి.
సరే ఊడ్చుకో.
టీ పెట్టాలా కాఫీ పెట్టాలా?
ఏదో ఒకటి పెట్టు.
నాకు క్లారిటీ కావాలి. టీ కావాలా కాఫీ కావాలా?
పాలు పెట్టు.
ఓకే, అలా చెప్పు.
ఆగో, ఆ చీపురు తీసుకెళ్ళు. దీన్ని ఎప్పుడో తీసి పడేయాల్సింది, కానీ వర్కౌట్ అవ్వలేదని ఆలోచిస్తున్నాను. చూస్తా, ఏదో ఒక రోజు దాని వీక్నెస్ తెలిసిద్ది, అప్పుడు పట్టేద్దాం.
అయ్యగారు, పాలు తీసుకోండి.
ఏంటి ఎండి గ్లాసులో తెచ్చావు?
పాపం ఇప్పటిదాకా పింగాణీలో తాగారు కదా, ఇప్పుడు కాస్త మర్యాదగా ఉంటుందని ఇలా తెచ్చాను.
ఎందుకో ఈ గౌరవం?
తాగండి బాబుగారు.
ఏంటి టోను మారింది?
మనిషి అన్నిసార్లు ఒకలా ఉండరు బాబుగారు.
ఏంటి కూర్చున్నావు?
ఆ ఏం లేదు, మీతో చిన్న పనంతే.
పనా? ఏంటో చెప్పు.
అయ్యగారు, ఒకటి అడుగుతాను, ఏమనుకోకండి.
ఏమనుకోను చెప్పు.
మరేం లేదండి, నాకు నాకు ఒక టెన్ థౌజండ్ అవసరం పడిందండి.
టెన్ థౌజండా?
అవునండి, టెన్ థౌజండ్ రూపీస్ కావాలి.
దేనికో?
దేనికంటారేంటండి, చాలా సమస్యలున్నాయి. అర్జెంటుగా పిల్లల ఫీజులు కట్టాలి.
పిల్లల ఫీజు కట్టాలా?
మీరిచ్చే జీతంలో నెల నెలా కట్ చేసుకోండి.
కావచ్చు, కానీ ఒక్కసారిగా టెన్ థౌజండ్ అంటే ఎలా ఇస్తారు చెప్పు?
మీరు తలుచుకుంటే ఇస్తారు బాబు.
నేను తలుచుకోవాలంటే ఏం చేయాలి?
మీరు తలుచుకోండి.
ఊరికే తలుచుకోరు కదా.
సరే, మీరు ఎలా తలుచుకుంటారో అలాగే తలుచుకోండి.
చూడు, పదివేల రూపాయలు ఎవడైనా ఇస్తున్నాడంటే దానికి ఎన్నో ఆలోచిస్తాడు.
అదేంటి బాబుగారు, నేను మీ ఇంటి పని మనిషినే కదా, ఎక్కడికి పారిపోతాను?
నువ్వు పారిపోతావని కాదు, టెన్ థౌజండ్ ఎలా కడతావు? నీ జీతం పదివేలు, నువ్వు అప్పుగా పదివేలు అడుగుతున్నావు. నువ్వు నెలకు వెయ్యి రూపాయలు కట్టినా సంవత్సరం పాటు కట్టాలి. అట్లా అని నేను వడ్డీ వ్యాపారిని కాదు కదా, కాబట్టి నేను డబ్బులు ఇవ్వలేను.
మీరే అలాగంటే ఎలాగా? నాకున్న ఒకే ఒక్క దిక్కు మీరు. మీరు కాదంటే బాగోదు.
సరే, నీకు డబ్బులు ఇస్తాను, మరి నాకేంటి?
ఏం కావాలి?
ఏం కావాలంటే మా ఆవిడది నా దగ్గర లేదు, మళ్ళీ తిరిగి వస్తుందని గ్యారంటీ లేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. కాబట్టి ఆమె ప్లేస్లో నువ్వు కొంచెం కోఆపరేషన్ చేస్తే.
ఆ ఏంటి
అరే చెప్పేది విను, వడ్డీ ఏమొద్దు, ఆ పదివేలు కూడా ఏమి ఇవ్వద్దు, నీకు ఫ్రీగా వచ్చినట్టు ఉంటుంది, నా కోరిక తీరినట్టు ఉంటుంది. ఏమంటావ్?
బాబుగారు, మేం పని మనుషులమే కానీ ఆ పని మనుషులం కాదు. ఆ దారిలో సంపాదించాలంటే నేను రోడ్డు మీద వచ్చేటప్పుడు బోల్డ్ వ్యాన్లు ఆగుతాయి, బోల్డ్ మంది ఫ్యాన్స్ ఉన్నారు నాకు. ఇలా చిటికేస్తే అలా వస్తారు. అలాంటి దాన్ని కాదు కాబట్టే మిమ్మల్ని పదివేలు అడిగాను. ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు.
అయితే నేను ఇవ్వను.
సర్లేండి. అబ్బా, ఏదో అవసరానికి పదివేలు అడిగితే నన్నే కోరుకున్నాడు. ఎప్పటినుంచి కన్నేశాడో వెధవ. వాడి దిష్టి తగిలే ఇలా చిక్కిపోయాను. ఏం చేయాలబ్బా, ఏం చేస్తే బాగుంటుంది? నేనెప్పుడూ ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. ఈ వెధవ దగ్గరికి వెళ్ళాలంటే నా మనసొప్పట్లేదు. నా మొగుడు సచ్చినోడు ఇప్పుడు వీడేం చెప్తాడో ఏంటో.
హలో ఏ డార్లింగ్.
హలో, ఏంట్రా నవ్వుతున్నావు? ఏ బార్లో సచ్చావు?
ఊర్వశి బారే. ఒసేయ్, నాకు అర్జెంటుగా మూడు వేలు కావాలి.
మూడు వేలా? ఈడ్చి తంతే మూడొందలు లేవిక్కడ.
ఏ నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఎవరి దగ్గర డిష్ చేసుకుంటావో తెలియదు. మూడు వేలు అర్జెంటుగా తే.
ఇవ్వకపోతే?
ఇదిగో నన్ను బారోళ్ళు కట్టేస్తారు, ఆ తర్వాత పలానా దాన్ని మొగుడని పేపర్లో వేసేస్తారు.
ఒరే సచ్చినోడా, ఆ పని మాత్రం చేయమాకు. ఏదో ట్రై చేస్తానులే. పెట్టే ఫోను. ఈ తాగుబోతు సచ్చినోడొకడు, అవతలేమో పిల్లల ఫీజులు.
ఈ పరిస్థితుల్లో డబ్బులు కావాలంటే ఇంకా మరో మార్గం లేదు. ఈ తింగర్ ఓనర్ గాడే కరెక్టు. వీణ్ణే ఎలాగోలా ఖుషీ చేసి డబ్బులు తీసుకోవాలి, తప్పదు.
పాలవాడికి ఐదు వేలు, కిరాణా వాడికి ఇరవై వేలు. అది ఆహా. ఈ నెల యాభై వేలు తగ్గుతుంది. అది మొత్తం లెక్క. ఏంటి మళ్ళొచ్చావు?
అంటే మీరు మనసు మార్చుకున్నారేమోనని.
నేను మనసు మార్చుకోవటం ఏంటి? నేను ఒక్కసారి ఆఫర్ ఇచ్చాననుకో, వెనక్కి తగ్గేదే లేదు. నువ్వే ఆలోచించుకొని ఏ విషయం చెప్తానన్నావు, నేను వెయిట్ చేస్తున్నాను.
అయ్యగారు, మీరు చెప్పింది కరెక్ట్ కాదండి. నేను ఫ్యామిలీ, నాకు ముగ్గురు పిల్లలున్నారు, ఒక మొగుడున్నాడు. అలాంటి ఆడదాన్ని మీరు అడగొచ్చా అండి?
ఏ ఎందుకు అడగకూడదు? ముగ్గురు పిల్లలున్నా భర్తున్నా అది చేయకూడదని ఏమన్నా రూల్ ఉందా?
నేను అలాంటిదాన్ని కాదు బాబు.
చూడమ్మాయ్, నేను నీకు ముందే చెప్పాను, నీకు డబ్బులు అవసరం ఉంటే రా, లేకుంటే లేదు అని. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను.
మీ మనసు మారదా అండి?
మారదు, మారదు, మారదు.
ఇక ఈ మనసు మారదా?
మారదు, మారదు, మారదు.
అయితే ఈ సంగతి ఎవరికీ తెలియకూడదండి. తెలిస్తే నా మొగుడు నన్ను వదిలేస్తాడు.
ఓ, ఇప్పుడు ఇలా జరిగిందని నువ్వు వెళ్ళి నువ్వు మొగుడికి చెప్తావా ఏంది? నేను బయటికెళ్ళి నా ఫ్రెండ్స్కి చెప్తానా ఏంటి? అంతా దాపరికమే, నా గుండెల్లోనే ఉంటుంది.
నేను పెళ్ళైందాన్నండి, నాకు మొగుడున్నాడండి.
నాకు పెళ్ళం ఉంది.
మీ దగ్గర లేదు కదండి.
లేకపోయినా పెళ్ళం ఉంది కదా. దేని దారి దాందే. బిర్యానీ తిన్నామా, చేయి కడిగేసుకున్నామా. అయితే ఒప్పుకున్నావన్నమాట.
తప్పుద్దా అండి? అవసరం నాది.
అబ్బా అబ్బా, ముగ్గురు పిల్లలున్నా కత్తిలాగా ఉన్నా. అబ్బా అబ్బా. ఆహా. అబ్బా. చూడు సుస్మిత, నీ మీద నాకెన్నాళ్ళ నుంచో కన్నుంది, ఈరోజు తీరిపోయింది. చాలా బాగా సుఖం ఇచ్చావు. అట్లాగే నేను కూడా నీకు డబ్బులు ఇవ్వాలి కదా. ఆగు, ఇదిగో అమౌంట్ పదివేలు. నీకు వీలున్నప్పుడే తీర్చు, ఏం పర్వాలేదు. అలాగే నీకు వీలున్నప్పుడే ఇది చేసుకో. ఇది మన ఇద్దరి మధ్య ఉంటుంది. ఇక నుంచి చేసే ప్రతి పనికి ఎక్స్ట్రా డబ్బులు, సరేనా?
అలాగే బాబుగారు, వెళ్ళొస్తాను.
మన టార్గెట్ ఫుల్.
ఆ రెండో పని మనిషి ఉంది కదా, దాన్ని కూడా ఒక పట్టు పట్టేశాననుకో, ఇక ఫినిష్.